Hi friends, welcome back to my channel. మిత్రులారా, IIIT Hyderabad means national level institution కూడా ఈ ఇన్స్టిట్యూషన్స్ రెండు ఒకటే అని ఎవరైనా కన్ఫ్యూజన్తో ఎవరైనా తెలియక మాత్రం దయచేసి స్టేట్ లెవెల్ అండర్ rgukt ఇన్స్టిట్యూషన్లో ఆ రెండు ఒక్కటి కాదు, రెండు డిఫరెంట్. ఒకవేళ మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లం బాగా ఉండి డబ్బులు ప్రాబ్లం ఉన్నట్టయితే, అదేవిధంగా మేము కష్టపడి చదువుకుంటాం, మాకు అంతకన్నా ఎక్కువ స్కోప్ లేదు అనుకున్న వాళ్ళు మెయిన్గా ఎవరైతే ఒకవేళ మీకు ఐఐటి ఫౌండేషన్లో మంచి స్కిల్స్ ఉండి మంచి నాలెడ్జ్ ఉండి ఐఐటి జేఈ మెయిన్స్లో మేము ర్యాంక్ కొడతామని కాన్ఫిడెంట్ ఉండి ఫైనాన్షియల్గా మీకు మీరు దయచేసి ఈ నేషనల్ లెవెల్. మిత్రులారా, ఈ వీడియోలో IIIT Basara మరియు IIIT Hyderabad ఈ రెండు ఒకటేనా, వీటి మధ్య డిఫరెన్స్ గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే కొంతమంది మిత్రులైతే IIIT అనేసరికి IIIT Basara అలాగే IIIT Hyderabad ఈ రెండు ఒకటే అనుకుంటున్నారు. ఎందుకంటే కామన్గా వీటి రెండింటిని ట్రిపుల్ ఐఐటీస్ అంటున్నారు కాబట్టి చాలామందిలో రెండు ఒకటేమో అని ఈ కన్ఫ్యూజన్ అయితే ఉంది. కాబట్టి ఈ వీడియోలో మీకున్న కన్ఫ్యూజన్ మొత్తం క్లారిఫై చేస్తాను. కాబట్టి నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మిత్రులారా, ఈ వీడియోలో కొన్ని మెయిన్ పాయింట్ల మీద నేను ఫోకస్ చేస్తాను. నా నెక్స్ట్ వీడియోలో ఇంకొంచెం ఎక్కువ పాయింట్లు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఇది అడ్మిషన్స్ టైం కాబట్టి ఎవరైతే 10th class అయిపోతుందో వాళ్ళు బాసరాలో అప్లై చేసుకుంటున్నారు కాబట్టి అసలు IIIT Hyderabad, IIIT Basara రెండు ఒకటేనని కొంతమంది డౌటు. కాబట్టి అడ్మిషన్స్ ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళందరూ ఈ వీడియో చూసి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే IIIT Basara versus IIIT Hyderabad. Okay, ఈ రెండు డిఫరెన్స్ చూసినట్టయితే IIIT అనేసరికి Indian Institute of Information Technology అని అందరికి తెలిసిన విషయమే. అయితే IIIT హైదరాబాద్కి వచ్చేసరికి International Institute of Information Technology అంటారు. ఈ IIIT Basara అనేది under RGUKT Rajiv Gandhi University Knowledge Technologies state level కింద వస్తుంది. ఈ IIIT Hyderabad అనేది central government funded national level institution ఇది. సో తెలంగాణలో ఉన్న IIIT Basara అది state level institute under rgukt కింద వస్తుంది. IIIT Hyderabad అనేది నేషనల్ లెవెల్ ఇన్స్టిట్యూట్. నెక్స్ట్ వీటికి ఫండింగ్ ఎవరు చేస్తారు అని చూసినట్టయితే ఈ IIIT Basara అనేది స్టేట్ ఫండెడ్ ఇన్స్టిట్యూషన్ ఇది.
అలాగే IIIT హైదరాబాద్కి వచ్చేసరికి సెంట్రల్ ఫండెడ్ ఇన్స్టిట్యూషన్. ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే PPPతో రన్ అవుతున్న ఇన్స్టిట్యూషను. అంటే గవర్నమెంట్ ఫండ్ చేస్తుంది, అలాగే ప్రైవేటు వాళ్ళు కూడా కొంత ఫండ్ చేస్తున్నారు. నెక్స్ట్ మెయిన్ ఆబ్జెక్టివ్ మనం చూసినట్టయితే ఈ IIIT Basara ఎందుకు పెట్టారు, అలాగే IIIT Hyderabad ఎందుకు పెట్టారంటే IIIT Basara to provide technical education to rural youth. ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో చదువుకునే విద్యార్థులు ఉంటారో వాళ్ళందరికీ టెక్నికల్ education అందించాలనే ఉద్దేశంతో ఈ IIITs under RGUKT కింద ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అలాగే దేశవ్యాప్తంగా ఉన్న ఈ IIITs వీటిని మెయిన్గా to provide quality education towards information and communication technologies across India. Quality education, information అలాగే కమ్యూనికేషన్ రంగంలో అందించాలనే ఉద్దేశంతో భారతదేశం మొత్తం మీద ఈ IIITsని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అంటే నేషనల్ వైడ్గా చూస్తే ఈ IIITs అన్ని రాష్ట్రాలు కలిపి సుమారుగా 29 IIITs ఉన్నాయి. దీంట్లో కొన్ని International Institution of Information Technology అవి 5 ఉన్నాయి. ప్లస్ 24 వచ్చేసి Indian Institute of Information Technology, అంటే ఎక్కడైతే ఏ నేమ్ అయితే వాడామో అదే నేమ్తో 24 ఉన్నాయి. అందువల్ల ఈ ఒక్క కారణం చేతే భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రాల్లో లేని కన్ఫ్యూజన్ ఈ ఒక్క telugu రాష్ట్రాల్లోనే మాత్రమే ఉంది. ఎందుకంటే ఈ telugu రాష్ట్రాల్లో ఈ IIIT పేరుతో RGUKT కింద కొన్ని IIITలు ఎస్టాబ్లిష్ చేయడమే దీనికి ప్రధాన కారణం. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అడ్మిషన్స్ ప్రాసెస్ ఈ బాసరాలో అయితే ఎలా జరుగుతుంది, హైదరాబాద్లో అయితే ఎలా జరుగుతుంది? అడ్మిషన్ వచ్చేసరికి స్టేట్ లెవెల్ IIITస్కి వచ్చేసరికి 10th క్లాస్లో మీకు వచ్చిన మార్క్స్ బేస్ మీద జరుగుతుంది. ఎవరికైతే 10th క్లాస్లో మంచి మార్క్స్ వస్తాయో, మెరిట్లో ఉంటారో వాళ్ళకి అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే IIIT హైదరాబాద్లో మనకి అడ్మిషన్ కావాలంటే JEE mains score base చేసుకొని ఇస్తారు. IIT JEE మెయిన్స్లో మనకి మంచి స్కోర్ వచ్చినట్టయితే మీకు అడ్మిషన్ ఇస్తారు. వాటితో పాటు IIIT Hyderabad వాళ్ళు కూడా కొన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. వాటి బేస్ చేసుకొని కూడా అడ్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా కీలకమైన పాయింట్. ఈ IIITs వచ్చేసరికి just 10th class state level 10th class ఎగ్జామ్లో మీకు మంచి మార్క్స్ వస్తే సీట్ వస్తుంది. IIIT హైదరాబాద్లో మీకు సీట్ రావాలంటే నేషనల్ ఎంట్రన్స్ టెస్ట్ అయిన IIT JEE మెయిన్స్లో మీకు స్కోర్ వస్తే సీట్ వస్తుంది. చాలా వ్యత్యాసం ఉంది. 10th class ఎగ్జామ్లో స్కోర్కి IIT JEE మెయిన్స్లో వచ్చిన స్కోర్కి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. అలాగే మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసరికి IIIT బాసరాలో అయితే 10th class pass అయ్యి ఉండాలి. ఇక్కడికి వచ్చేసరికి ఇంటర్మీడియట్ పాస్ అయ్యి JEE score ఉంటే మీకు సీట్ వస్తుంది. అలాగే IIIT బాసరాలో మనం 10th క్లాస్లో జాయిన్ అయితే 6 సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ బీటెక్ చేసుకోవచ్చు. అంటే 6 సంవత్సరాల్లో ఫస్ట్ 2 సంవత్సరాలు వచ్చేసి ప్రీ యూనివర్సిటీ కోర్స్ అంటారు, అంటే ఇంటర్మీడియట్ education టైపు. ఆ తరువాత 4 సంవత్సరాలు బీటెక్ చేసుకోవచ్చు. అదే IIIT హైదరాబాద్లో మన ఇంటర్మీడియట్ తర్వాత జాయిన్ అయితే 4 సంవత్సరాలు బీటెక్ చేసుకోవచ్చు.
అలాగే మనం సీట్లు, బ్రాంచెస్ వాటి గురించి చూసినట్టయితే IIIT బాసరాలో అయితే 7 బ్రాంచెస్ అయితే ఉన్నాయి. Chemical engineering, civil engineering, computer science engineering, ECE, electrical branch, mechanical engineering, metallurgical and material engineering. ఈ 7 బ్రాంచెస్లో సుమారుగా 1200 సీట్స్ ఉన్నాయి. ఆ స్టేట్ యాక్ట్ ప్రకారం వాటికి రిజర్వేషన్స్ కూడా వర్తిస్తాయి. IIIT హైదరాబాద్కి వచ్చేసరికి సుమారుగా 210 సీట్లు ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసరికి మెయిన్గా ఈసీఈ బ్రాంచ్ అండ్ సిఎస్సి బ్రాంచ్లు మాత్రమే ఉన్నాయి. సో IIIT హైదరాబాద్లో చాలా లిమిటెడ్గా సీట్స్ ఉన్నాయి, బ్రాంచెస్ కూడా చాలా లిమిటెడ్గా ఉన్నాయి. నెక్స్ట్ ఒక్కసారి మనం ఫీజుల గురించి అబ్జర్వ్ చేస్తే IIIT బాసరాలో అయితే చాలా తక్కువ ఫీజులు ఉంటాయి. ఎందుకంటే ఇది రూరల్ యూత్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో పెట్టారు. చాలా తక్కువ ఫీజులు ఉంటాయి. ఒకవేళ మీకు ఫీజు రియంబర్స్మెంట్ ఉంటే ఆ ఫీజులు కూడా మీరు కట్టాల్సిన అవసరం లేదు, అవి కూడా గవర్నమెంటే పే చేస్తుంది. ఎవరికైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉండదో వాళ్ళు మాత్రమే పే చేయాల్సి ఉంటుంది. అలాగే IIIT Hyderabad ఫీజులు చూస్తే చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. సుమారుగా లక్షల్లో ఫీజులు ఉంటాయి. ఈవెన్ ఐఐటి, ఎన్ఐటిలో ఏ విధంగా అయితే ఫీజులు ఉంటాయో ఈ IIIT Hyderabad కూడా అదే విధంగా ఫీజులు ఉంటాయి. అయితే ఇక్కడ కూడా ఆ ఇన్స్టిట్యూషన్ లెవెల్లో కొన్ని స్కాలర్షిప్స్ ఉంటాయి. ఆ స్కాలర్షిప్స్ మీరు అప్లై చేసుకుంటే కొంతమేరకు మీకు ఫీజులు వచ్చే అవకాశం ఉంది. ఇది కూడా అందరు గమనించండి. బేసిక్గా మిత్రులారా, మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఈ IIIT Basara అనేది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఇన్స్టిట్యూషను. ఇది rgukt కింద ఉంటుంది. ఇది only state level institution. IIIT Hyderabad అనేది నేషనల్ లెవెల్ ఇన్స్టిట్యూషను. ఈ IIITs వేరు, హైదరాబాద్ IIITs వేరు. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి, ఈ రెండు ఒక్కటి కాదు. కామన్గా IIIT అనేసరికి అందరూ Indian Institute of Information Technology అనుకుంటారు. దీనికి ఎంట్రన్స్ వేరు, దానికి ఎంట్రన్స్ వేరు, చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇక్కడ అందిస్తున్న క్వాలిటీ education వేరు, ఇక్కడ అందిస్తున్న క్వాలిటీ education వేరు. IIIT హైదరాబాద్లో అయితే హై లెవెల్ క్వాలిటీ education ఉంటుంది. ఈ IIIT Hyderabad దేశవ్యాప్తంగా ఉన్న అన్ని IIITస్లో నెంబర్ 1 స్థానంలో ఉంటుంది. ఈవెన్ ఐఐటి, ఎన్ఐటి వాళ్ళతో కూడా పోటీ పడుతుంది, ఆ స్థాయిలో ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఈ వీడియో చూసి ఇక నుంచైనా ఈ రెండింటి మధ్య వ్యత్యాసం తెలుసుకోండి. ఆ రెండు ఒక్కటి కాదు, రెండు డిఫరెంట్. అయితే మన రెండు telugu రాష్ట్రాలు అబ్జర్వ్ చేసినట్టయితే స్టేట్ లెవెల్ అండర్ rgukt కింద ఉన్నవైతే తెలంగాణలో అయితే బాసరా ఉంది. అదే ఆంధ్రప్రదేశ్లో అయితే 4 క్యాంపస్లు ఉన్నాయి. IIIT Nuzvid, IIIT Ongole, IIIT Idupulapaya, IIIT Srikakulam, ఈ 4 క్యాంపస్లు ఉన్నాయి. అలాగే నేషనల్ లెవెల్ ఇన్స్టిట్యూషన్కి వచ్చేసరికి తెలంగాణలో అయితే IIIT Hyderabad, ఇది దేశంలోనే నెంబర్ 1 పొజిషన్లో ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి నేషనల్ లెవెల్ IIITస్కి వచ్చేసరికి కర్నూలులో ఒకటి ఉంది, అలాగే శ్రీ సిటీలో ఒకటి ఉంది, 2 ఉన్నాయి. ఏపీలో 2, తెలంగాణలో 1. నేషనల్ లెవెల్ అయితే టోటల్గా telugu రాష్ట్రాల్లో 3 ఉన్నాయి. అలాగే ఈ స్టేట్ లెవెల్లో వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో 4 క్యాంపస్లు ఉన్నాయి, తెలంగాణలో బాసరా క్యాంపస్ ఉంది. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి.
అయితే మిత్రులారా, ఎవరైనా IIIT Hyderabad means national level institution కూడా ఈ ఇన్స్టిట్యూషన్స్ రెండు ఒకటే అని ఎవరైనా కన్ఫ్యూజన్తో ఎవరైనా తెలియక మాత్రం దయచేసి స్టేట్ లెవెల్ అండర్ rgukt ఇన్స్టిట్యూషన్లో అప్లై చేయకండి. ఎందుకంటే రెండు ఒక్కటి కాదు. ఎందుకంటే మీ అందరూ 10th క్లాస్లో మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు, మంచి మెరిట్లో ఉన్నవాళ్ళు, ఆ విషయం తెలియక ఇక్కడ అప్లై చేసి అదే ట్రిపుల్ ఐటీలో నేను చదువుకున్నాననే భ్రమలో పడొద్దు. అందరూ జాగ్రత్తగా ఉండండి. అయితే మిత్రులారా, మీ అందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఒకవేళ మీకు ఐఐటి ఫౌండేషన్లో మంచి స్కిల్స్ ఉండి, మంచి నాలెడ్జ్ ఉండి, ఐఐటి జేఈ మెయిన్స్లో మేము ర్యాంక్ కొడతామని కాన్ఫిడెంట్ ఉండి, ఫైనాన్షియల్గా మీకు ఏ ప్రాబ్లం లేదనుకుంటే మీరు దయచేసి ఈ నేషనల్ లెవెల్ ట్రిపుల్ ఐటీస్లో అప్లై చేసుకోండి. ఇక్కడ అందిస్తున్న education వేరు. అలాగే ఒకవేళ మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లం బాగా ఉండి, అంటే ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే ఉండి డబ్బులు ప్రాబ్లం ఉన్నట్టయితే, అదేవిధంగా మేము కష్టపడి చదువుకుంటాము, హార్డ్ వర్క్ చేస్తాము, మాకు అంతకన్నా ఎక్కువ స్కోప్ లేదు అనుకున్న వాళ్ళు, మెయిన్గా ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నారో, రూరల్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం ఈ స్టేట్ లెవెల్ ట్రిపుల్ ఐటీలో ప్రిఫర్ చేయండి. ఇంతకన్నా నేను ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయలేను. మిగతావన్నీ సాధ్యాసాధ్యాలు మీరు ఆలోచించుకొని ఒక మంచి స్టెప్ అయితే తీసుకోండి. మిత్రులారా, ఈ వీడియోతో మీకు కొంతవరకు క్లారిటీ వచ్చిందని నేను భావిస్తున్నాను. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.